పిఠాపురం ప్రజలు మనకి కూటమి నాయకులు బలంగా కనుక నిలబడకుండా ఒక్క ఏక పక్షాన బలం బలంగా పోరాటం చేయకుండా ఈ ఈరోజు రాష్ట్రం రిజల్ట్స్ ఫలితాలు వేరేలాగా ఉండే మీరు ఇచ్చారు బలం నేను ఒకటే అనుకున్నా గెలిస్తే నన్ను పిఠాపురం గెలిపించాలి లేదు అంటే నేను ఒకటే అనుకున్నా పాలిటిక్స్ నుంచి వెళ్ళడానికి కాదు నేను మటుకు కూర్చోబెట్టి ఆల్మోస్ట్ ఒక బలమైన ఇంకా ఎప్పుడు పోటీ చేస్తాను లేదు నాకు తెలియదు ఆ స్థాయికి వచ్చేసాను నేనేనంటే పోటీ చేయడానికి పదవులు అనిపించడానికి నేను నేనేమనుకున్నానంటే నా దేశం నాకు ప్రయా నాకు దేశభక్తినిచ్చింది నా సమాజం నాకు బాధ్యతనిచ్చింది నేను దీనికోసం పని చేస్తాను నాకు అవసరం లేదు ఇవన్నీ కానీ తిట్లు తింటావు ఎందుకంటే నా దేశమే నాకు అంత పిచ్చి నాకు నా బాధ్యత మన సభలో మీరు చూశారు అసెంబ్లీలో ఏం మాట్లాడాను నేను నేను నా పార్టీ గురించి మాట్లాడలా ఏ నేల అయితే ఎవరి బలిదానం మీద అయితే ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిందో పొట్టి శ్రీరాములు గారికి ఆయన గుర్తు గుర్తు తెచ్చుకునే మాట్లాడాను ఏ ముఖ్యమంత్రి ఈరోజు కూర్చున్నా గతంలో కూర్చొని ఉన్నా దానికి మూలకారకుడు ఎవడు పొట్టి శ్రీరాములు ఆయనే లేకపోతే ఆయనే బలిదానం లేకపోతే మనకి ఈ రోజున ఆంధ్ర రాష్ట్రం అనేది ఉండేది కాదు సో నేను ఉన్నది దేనికి అంటే ఇంతమంది గొప్ప మహానుభావులు ఉన్నారు నేను అన్నా క్యాంటీన్లు అన్నా క్యాంటీన్లతో మాట ఒకటే అడిగాను అన్నా క్యా అన్నాగారి క్యాంటీన్తో పాటు డొక్కా సీతమ్ గారి క్యాంటీన్లు రావాలి అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తున్నప్పుడు దాంట్లో కొంత భాగం డొక్కా సీతమ్ గారి క్యాంటీన్లు కూడా ఉంటాయి దేని దేనికి పెట్టుకోవాలి డొక్కా సీతమ్ గారి ఎందుకంటే నిస్స అసలు మనకి ఈ రోజున ఒక పూట భోజనం పెట్టడానికి హోటల్లో పెట్టేయచ్చు కొని పెట్టేయచ్చు ఆ రోజుల్లో కట్టెలు కట్టెలతో వండాలి వర్షాలు అలాంటి సమయంలో ఆవిడ కూర్చొని అమ్మ సీతమ్మ ఆకలి అంటే కూర్చోబెట్టి అన్నం వండి పంపించే లంకల దగ్గరికి వెళ్ళి కూడా చేసేదంటే అలాంటి విలువలున్న మనుషులు మనం గుర్తు తెచ్చుకోకపోతే సమాజం విచ్ఛిన్నమైపోతుంది సో నాకు పిఠాపురం పిఠాపురం నాకు నిజంగా కొన్ని రెండు వేల తొమ్మిది నుంచి నన్ను అడుగుతా ఉన్నాను మీకు నిలబడతామంటే నాకు నిజంగా నా చెప్పాలి ఎక్కడి నుంచి పోటీ చేయాలి నాకు పోరాటం చేయడం ఒకటి తెలుసు నాకు దాంట్లో గెలు గెలుపులు ఉంటాయి ఓటములు ఉంటాయి లేదంటే పదవులు ఉంటాయి నాకేం తెలియదు నాకేనంటే ఏడుస్తున్న మనిషి కోసం నా వంతు ఎంత నేను కృషి చేయగలను ఎంత నిలబడగలను ఇంతే నా కాదు దశాబ్దం దశాబ్దం నర నలిగిపోయాను నేను ఏం చెప్పాను రాగానే మీకు ఇందాక చెప్తా ఉన్నాను నేను ఓ నేను ఓటమి చూసిన వాణ్ణి నేను ఒక సినిమా రంగంలో పీక్లో ఉండి నేను నాకు పాలిటిక్స్ రావాల్సిన అవసరం లేదు కానీ నాకేమనిపించిందంటే చదువుకున్న చదువు విజ్ఞానం బాధ్యతనిచ్చింది నువ్వు పొట్టి శ్రీరాములు గారి త్యాగం మీద నువ్వు నువ్వు జీవితాన్ని గడిపేసి స్వాతంత్ర సమరయోధులు త్యాగం వల్ల నువ్వు జీవితాన్ని గడిపేసి నువ్వు ఏమి తిరిగి సమాజానికి ఇవ్వనంటే